దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. డిసెంబర్ పదహారు. నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు. ఐదవ నిబంధనను దేవుడు దావీదుతో చేసెను. దేవుడు తన ఇంటి నమూనాను దావీదుకు చూపించెను. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని యొక్క నిజమైన ఇంటిని కట్టుచున్నాడు. మనము ఆ కట్టడ నిర్మాణములో పాలుపొందుట ద్వారా జయించువారము కాగలము. మానవ జ్ఞానమంతటి నుండి ఖాళీ చేయబడిన పిమ్మట మందిరము కొరకైన మచ్చు దావీదుకు ఇవ్వబడెను. మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిది పంతొమ్మిది. మనం దేనినైతే జ్ఞానమని తలంచెదమో ప్రభువు దానిని చెత్త అనును. దేవుని సేవ చేయుటకు దేవుని సేవకులందరూ మానవ జ్ఞానం మీద ఆధారపడుచున్నారు. కానీ దేవుని క్రమమును పాటించుట్లేదు. మందిరపు మచ్చు దేవుడు దావీదుకివ్వగా దావీదు దానిని సొలొమోనునకిచ్చెను. దావీదు ద్వారా సొలొమోను మందిరపు మచ్చును ఎట్లు పొందెనో మనము కూడా పరలోక సంఘం యొక్క మచ్చును యేసుక్రీస్తు ప్రభు ద్వారా పొందుచున్నాం. దేవుని మందిరములో అనగా ఆత్మీయ మందిరములో మనం సజీవ రాళ్ళుగానున్నాము. మనము కూడికలకు హాజరగుచు ఒకే స్థలంలో కూర్చుండి ఆత్మల కొరకై ఏ భారము లేకుండా ఉండుట కాదు. దేవుని ఇంటిలో మన స్థానమేమో ప్రార్థించి తెలుసుకొనవలెను. జయించువారు దేవుని మందిర నిర్మాణంలో పాలు పొందెదరు. దేవుని మందిరమనగా దేవుని సంఘము. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. రెండవ కీర్తన ఏడు నుండి తొమ్మిది వచనములు. ఆరవ నిబంధన జనాంగములన్నింటినీ తనకు స్వాస్థ్యముగా ఇచ్చెదనని దేవుడు తన కుమారుడితో ఈ నిబంధన చేసెను. నీవు సువార్తను ప్రకటించుటకు వెళ్ళినప్పుడు ఈ వాగ్దానమును చేపట్టుము. ప్రభువు భాగమును సాతాను అక్రమముగా అపహరించెను. కనుక విశ్వాసముతో ప్రభువా, వీరందరూ నీకు స్వాస్థ్యమై ఉన్నారు, వీరు నీవారు, వారి కొరకై నీవు మరణించితివి అని విశ్వాసముతో చెప్పుము. విశ్వాసము ద్వారానే ఆ స్వాస్థ్యమును పొందుము.
ప్రభువు క్రయమును చెల్లించి వారి కొరకై మరణించెననడి విశ్వాసం మీదనే సువార్తను ప్రకటించుము. ఒక ఇల్లు నీకు చెందినదని తెలిసిన తర్వాత దానిని నీవు పోగొట్టుకొనవు. దానిని స్వాధీనపరుచుకునే వరకు నీవు పోరాడేదవు. అదే రీతిగా దేవుని జతపనివారముగా అన్ని జనాంగములలోనూ మనము స్వాస్థ్యమును కోరుకొనవలెను. ఆ ఉద్దేశముతోనే సర్వజనాంగముల మధ్య ప్రకటించవలెను. మరియు ఆయన జతపనివారముగా తేజోవాసులైన పరిశుద్ధ స్వాస్థ్యములో పాలివారమగునంత వరకు తన రక్తమిచ్చి సంపాదించుకొనిన ఆయన స్వాస్థ్యమును విశ్వాసము ద్వారా సంపాదించుకొనవలెను. Praise the Lord.